అపర్ణ సుభాష్ ని కలిపిన కావ్య రాజ్ ఆనందంలో అనామిక ధాన్యలక్ష్మి షాక్లో రుద్రాణి రాహుల్. ఇంతకు ఏం జరిగింది? కావ్య రాజ్ అపర్ణ సుభాష్ ని ఎలా కలిపారు? మరి అలా కలిపినటువంటి అపర్ణ సుభాష్ కావ్య రాజ్ గురించి ఏం ఆలోచించారు? అసలు అలా కలిపే క్రమంలో కావ్య రాజ్ ఏం చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అపర్ణ రాజ్ ఇద్దరు కూడా ఒక నిర్ణయానికి వస్తారు. అదేంటి అంటే, మీ నాన్న గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విన్నది నిజం కాదు అని నిరూపించగలిగినటువంటి పరిస్థితులు ఏర్పడితే ఆయన్ని నేను క్షమించొచ్చు, లేదా ఆయన గురించి నేను ఆలోచించొచ్చు. అప్పటి వరకు మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నాకేమీ చెప్పకు అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక రాజు ఆ మాటకు సరే అంటాడు. నిన్ను కాదని నేనేమి చెయ్యను, నిన్ను కాదని నేను ఏ విషయంలోనూ ముందుకు వెళ్ళను, నువ్వు తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవరూ అక్కర్లేదు అని చెప్పి అంటాడు రాజ్. చూడ్నానా, నీకు నేను తల్లిని మాత్రమే, కానీ నీ జీవితాంతం నీ వేలు పట్టుకుని నడ నడవాల్సింది, నీ వేలు పట్టుకుని నడిపించాల్సింది నీ భార్య మాత్రమే. కాబట్టి నీ భార్య మాటకు విలువివ్వు, తనతో కలిసి నువ్వు ఏది చేసినా ఖచ్చితంగా నువ్వు సక్సీడ్ అవుతావు అని చెప్పి చెప్తుంది. ఇక రాజ్ అక్కడి నుంచి బయలుదేరి కావ్య దగ్గరికి వెళ్తాడు. కావ్యను చూస్తూ, చూడు కావ్య, నేను ఒక మాట చెప్తున్నాను విను. నువ్వు నేను కలిసి ఏదైనా చేసి మొత్తానికి మా నాన్న ఏ తప్పు చేయలేదు అని చెప్పి నిరూపించాలి. అలా నిరూపిస్తే ఖచ్చితంగా మా అమ్మ మనసు మార్చుకుంటుంది. అలా మార్చుకుంది అంటే చాలు, ఇక మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, అమ్మా నాన్న ఇద్దరూ కలిసిపోతారు అని చెప్పేసేసి అంటాడు. ఇక రాజైతే ఆ మాటలు విన్నటువంటి కావ్య అయితే, చూడండి, మీరు చెప్పినా చెప్పకపోయినా నేను అదే నిర్ణయంతో ఉన్నాను. ఎలా అయినా సరే మాయ ఎక్కడుంది వెతికి తీసుకొచ్చి మావయ్య గారు తప్పు చేయలేదని నిరూపించి అత్తయ్యని మావయ్యని కలపాలన్నదే నా ఉద్దేశ్యం అని చెప్పి అంటుంది. నీ ఉద్దేశ్యం మంచిదే, కానీ అలా జరగాలి అంటే మామూలు విషయం కాదు. అసలు ఆ మాయ ఎక్కడుంటోందో తెలియట్లేదు. అసలు తను ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తోందో, ఎక్కడి నుంచి అన్ని విషయాల్ని తెలుసుకుంటోందో ఏమీ తెలియట్లేదు అని చెప్పేసేసి అని అనగానే ఇక వెంటనే రాజ్ ఏమంటాడు అంటే, కావ్య ఏమంటుంది అంటే, ఏం తెలిసినా తెలియకపోయినా అసలు ఆ అమ్మాయికి ఈ కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి, ఎందుకు ఈ కుటుంబాన్ని ఇన్ని రకాలుగా చిన్న భిన్నం చెయ్యాలనుకుంది అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మనం బయటపెట్టి తీరాల్సిందేనండి అని చెప్పని అంటుంది. ఆ మాటలతోటి ఇక రాజ్ అయితే సరే మనం ఇద్దరం కలిసి ప్రయత్నిద్దాం అని చెప్పి అంటాడు. ఇక ఇద్దరూ కలిసి ఒక డెసిషన్కి వస్తారు. మాయను తీసుకురావాలి, కానీ మాయ ఎక్కడుంది అనే విషయం కావ్యకు తెలుసు, కానీ బయట పెట్టదు. ఇక అలా బయట పెట్టకుండా కావ్య చేస్తున్నటువంటి పని వల్ల రాజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. అంటే వెతుకుతూనే ఉంటాడు. ఎంత వెతికినా ఏం ఉపయోగం, కనిపించదు, దొరకదు మాయ. ఎందుకంటే మాయ ఎక్కడుందనే విషయం కావ్యకు మాత్రమే తెలుసు కాబట్టి. ఇక ఇలా ఇద్దరూ కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉండగా ఒకానొక రోజున కావ్య ఫోన్ మాట్లాడుతూ రాజ్కి అడ్డంగా దొరికిపోతుంది. ఆ ఫోన్ కాల్ ఏంటి అంటే డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. చెప్పండి మేడం అని చెప్పని అనగానే, చూడమ్మా నేను చెప్పేది జాగ్రత్తగా విను, తను స్పృహలోకైతే వచ్చింది, కానీ అసలు విషయం ఏంటంటే తను ప్రస్తుతం మాట్లాడే కండిషన్లో లేదు అనగానే, ఏం చేస్తారో ఏమో నాకు తెలియదండి, నాకు అనవసరం, తను మాట్లాడాలి, తను నిజం చెప్పాలి, మా ఫ్యామిలీ మొత్తం కూడా ఆవిడ చెప్పేటటువంటి నిజం గురించే ఆలోచిస్తూ ఉన్నాము అని చెప్పి చెప్పగానే ఇక వెంటనే అక్కడ డాక్టర్ అయితే ఒక మాట చెప్తుంది, మేమేమీ చేయలేం, మేమేమీ చెప్పలేం, నేను చెప్తున్నది ఒక్కటే, తను ఇంకా స్పృహలోకి రావడానికి టైం పడుతుంది, కాబట్టి నువ్వు మమ్మల్ని ఏమీ అనకు అని చెప్పేసేసి అంటారు. ఇక ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇదంతా కూడా రాజ్ వింటాడు. చాలా బాగుంది కళావతి, మాయని నీ దగ్గరే పెట్టుకుని మాయని బయటకు తీసుకురాకుండా ఇన్ని రకాల నాటకాలు నువ్వాడతావని నేను అనుకోలేదు అంటూ ఉంటే, మాయని నా దగ్గర పెట్టుకోవడానికి మాయ ఏమన్నా నేను కిడ్నాప్ చేశాను అనుకుంటున్నారా? తను హాస్పిటల్లో ఉంది, తన కండిషన్ సీరియస్గా ఉంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అందరము కొట్టుమిట్టాడుతున్నాం. మరి ఈ విషయాన్ని వదిలేసి మీరు నేనేదో కావాలని చెప్పి మాయని దాచిపెట్టినట్టు మాట్లాడుతున్నారేంటి అని చెప్పి అంటుంది. నువ్వేం చెప్పినా నేను నమ్మను, ఎట్టి పరిస్థితుల్లోనూ అది నిజం అని చెప్పి నేను అనుకోను. నీకు మాయ దొరికి ఇన్నాళ్ళవుతున్నా నువ్వు కనీసం మాకు చెప్పలేదు అనేసి రాజ్ అంటూ ఉంటే, ఏమండి నేను ఏం చేసినా మన కుటుంబం కోసమే చేశాను, మన ఫ్యామిలీ సంతోషం కోసమే చేశాను అని అంటూ ఉంటుంది. సరే అయితే పద, ముందు ఆ మాయ దగ్గరికి వెళదాం పద అని చెప్పేసి రాజ్ కావ్య ఇద్దరు మాయ దగ్గరికి బయలుదేరుతారు. అలా బయలుదేరినటువంటి రాజ్ కావ్య ఇద్దరు కూడా దారిలో డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అలా రాజ్ కావ్య ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. అలా అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో డాక్టర్ మాయకి స్పృహ వచ్చింది అని చెప్పి చెప్పడంతో ఇక వెంటనే మాయ అయితే కావ్య అయితే గదిలోకి వెళ్తుంది. గదిలోకి రాజ్ కూడా వచ్చేసరికి మాయ రాజుని చూసి కంగారు పడుతూ ఉంటే, ఏం చేయరు, ఏమీ అనరు, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసేసి అంటుంది ఇక కావ్య అయితే. కానీ కానీ నేను వాళ్ళని చేసిన మోసం, వాళ్ళకి చేసిన ద్రోహం అంటూ ఉంటే, తెలిసి కూడా మోసం ద్రోహం చేయటం ఎందుకు, ఇవాళ బాధపడటం ఎందుకు, చెప్పు ఒకసారి అని చెప్పేసేసి అంటూ, సరే ఇదంతా కాదు కానీ ఇంతకు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పని అంటే, ఏమీ లేదు, నేను నేను వెళ్ళిపోతాను అని చెప్పని అంటుంది. నువ్వు వెళ్ళిపో, నిన్ను వెళ్ళిపోవద్దని నేను అనట్లేదు, కానీ నేను ఒక్క మాట చెప్తున్నాను విను, నువ్వు నీ కొడుకుని తీసుకుని వెళ్ళిపో అనగానే వాడు నా కొడుకు కాదు అంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఆ విషయం నాకు కూడా తెలుసు అంటుంది కావ్య. నీకెలా తెలుసు?
అని మాయ అడిగేసరికి, నాకు తెలుసు, నువ్వే నిజంగా కన్న తల్లివి అయ్యుంటే ఆ బిడ్డని వదిలి అంతకాలం నువ్వు ఉండగలిగేదానివి కాదు. ఖచ్చితంగా ఆ బిడ్డ కోసమైనా సరే నువ్వు చచ్చినట్టు ఇంటికి వచ్చేదానివి. గొడవ చేసైనా నా ఉనికిని చాటండి అని చెప్పి, నా ఉనికిని అందరికీ తెలియచేయండి అని చెప్పి అనేదానివి. కానీ నువ్వు వచ్చింది కేవలం డబ్బు కోసం మాత్రమే, ఆ విషయం నాకు తెలుస్తోంది అని అంటుంది ఇక కావ్య అయితే. వెంటనే ఇక రాజ్, ఇంత తెలిసిన నువ్వు ఎందుకు ఇంత సైలెంట్గా ఊరుకుంటున్నావు అని చెప్పని అంటాడు. ఏం చేయమంటారు, మాయ స్పృహలోకి వచ్చి నిజం చెప్పే వరకు ఏం చేయలేని పరిస్థితి ఇప్పుడు వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. చెప్పు మాయా, ఆ బిడ్డ ఎవరు? అసలు ఆ బిడ్డకి ఇక్కడ మీకు ఉన్నటువంటి సంబంధం ఏంటి? ఎందుకు నువ్వు ఆ బిడ్డను తీసుకొచ్చి దుగ్గిరాల ఇంటికి వారసుని చెయ్యాలనుకున్నావు అని చెప్పేసేసి అంటూ ఉండేసరికి ఇక వెంటనే మాయ అయితే దయచేసి నన్ను క్షమించు ప్లీజ్ అంటూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో చెప్తే అప్పుడు నేను ఆలోచిస్తాను, ఏంటి ఏం జరిగింది అనేసి అడుగుతూ ఉంటుంది. అది ఏం జరిగిందంటే అంటే అంటూ ఉంటుంది. ఏం జరిగిందో నిజం చెప్పు అనగానే చెప్తాను, నిజం చెప్తాను, ఇప్పుడే చెప్తాను అని చెప్పేసి ఇక మొదలు పెడుతుంది మాయ అయితే. సుభాష్ సార్ ఇంకా నేను ఇద్దరం కూడా చాలా క్లోజ్గా వర్క్ విషయంలో చాలా స్టేబుల్డ్గా చేసుకుంటూ ఉండేవాళ్ళం. మేమిద్దరం కూడా చాలా చక్కగా ఉండేవాళ్ళం. అది చూసి ఆఫీస్లో వాళ్ళంతా కూడా మీరిద్దరూ ఏంటి అంత క్లోజ్గా ఉంటారు అని చెప్పని అడిగితే సుభాష్ సార్ అయితే తన వర్క్ డెడికేషన్ నాకు నచ్చుతుంది అని చెప్పేవాళ్ళు. కానీ నన్ను చూసి వాళ్ళు మాత్రం, హే ఒక మాట చెప్తాం విను, ఈ టైంని నువ్వు యూటిలైజ్ చేసుకో, ఎలా యూటిలైజ్ చేసుకోగలిగితే అలా యూటిలైజ్ చేసుకుంటే కన్ఫామ్గా నువ్వు ఖచ్చితంగా నేను చెప్పినట్టు చేసావంటే ఈజీగా నీకు డబ్బొచ్చి పడుతుంది అని ఆఫీసులో ఒక అమ్మాయి నన్ను బాగా రెచ్చగొట్టింది. ఏం చేయాలి అని చెప్పని అడిగాను. తను అప్పుడు చెప్పింది, చెప్పేది పూర్తిగా విను, నువ్వు అసలు సుభాష్ సార్తో ఏ తప్పు చేయకు, కానీ తప్పు చేశాను అని చెప్పి అందరికీ తెలిసేలా చెయ్యి, దాంతోపాటు సుభాష్ సార్ కూడా నమ్మేలా చెయ్యి, ఆ తర్వాత మీ వల్ల నేను తల్లిని కాబోతున్నానని చెప్పు, ఆ తర్వాత కొన్నాళ్లకి నా కడుపు పెరిగింది, నా కడుపులో బిడ్డకి తండ్రి ఎవరని అందరూ అడుగుతున్నారు అని చెప్పు. ఇలా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఆయన వైపుకి నడు, అలా నడుస్తూ ఆయనలో మార్పు తీసుకురా అని చెప్పి చెప్పారు. అందుకోసమే నేను ఇదంతా చేశాను. ఆ అలా చేసిన తర్వాత తన యొక్క ఆలోచన ఏంటంటే ఆ ఇంటికి నువ్వు కోడలు అయిపోతావని. కానీ నేను అలా ఆలోచించలేదు. దానివల్ల నాకు వచ్చే యూజ్ కూడా ఏమీ లేదు. కాబట్టి నేను సెటిల్ అవటానికి నాకు డబ్బు వస్తే చాలు అనుకున్నాను. అందుకే ఆ డబ్బుని మాత్రమే నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవటం మొదలుపెట్టాను అని అనగానే, సరే అయితే ఆ డబ్బుని మాత్రమే తీసుకో, ఆ డబ్బు మాత్రమే తీసుకొని జాగ్రత్తగా నీ లైఫ్ సెటిల్ చేసుకో అని చెప్పి వాళ్ళు చెప్పారు. దాంతో నేను అదే పని చేశాను. ఇక చివరికి నెలలు నిండాయి, బాబు ఉన్నాడు అని చెప్పేసి నేను సార్ దగ్గరికి వచ్చినప్పుడు సార్ నాకు డబ్బు ఇస్తాం మొదలు పెట్టారు. ఆ డబ్బు తీసుకున్న తర్వాత ఇక నేను వదిలేద్దాం అనుకుంటే నా ఫ్రెండ్ ఈ విషయం మొత్తాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టింది. నువ్వు చేస్తున్న విషయం మొత్తాన్ని నేను సుభాష్ సార్తో చెప్పకూడదంటే ప్రతి నెల నువ్వు తీసుకునే డబ్బుల్లో నాకు కూడా కొంత అమౌంట్ ఇవ్వాలి అని చెప్పనంది. ఆ మాటలకి నాకు బాధ కలిగింది. ఏం మాట్లాడుతున్నావే, నేను చేస్తుందే తప్పని చెప్పి నేను గిల్టీగా ఫీల్ అవుతుంటే నువ్వు మళ్ళీ ఇప్పుడు ఈ మాట మాట్లాడుతున్నావేంటి అని చెప్పని అన్నాను. తప్పదు, నువ్వు ఇవ్వాల్సిందే అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసింది. ఇక ఏం చేయలేని పరిస్థితుల్లో తనకు కూడా డబ్బు ఇవ్వడం మొదలుపెట్టాను. అలా డబ్బు ఇవ్వడం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఇక మీ మీద అంటే రాజు వాళ్ళ మీద ఫోర్స్ తీసుకురావటం మొదలుపెట్టాను, ఇంకా ఎక్కువ డబ్బు కావాలి అని చెప్పి. ఇది జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఈ యాక్సిడెంట్తో నాకు బుద్ధొచ్చింది. నిజంగా నువ్వు అనుకుంటే నన్ను అక్కడ వదిలేసి, నా చావుకు నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపోవచ్చు, కానీ నువ్వు అలా వెళ్ళలేదు, నా ప్రాణాన్ని కాపాడావు అని అంటుంది ఇక అట్నుంచి మాయ. ఆ మాటలు విన్నటువంటి కావ్య, నేను మనిషిని, అందరిలాగా మానవత్వం లేని దాన్ని కాదు, నా భర్త కూడా అలాంటి వాళ్ళు కాదు, కాబట్టి నిన్ను నేను కాపాడాను. నువ్వు ముందు ఈ విషయాలన్నీ మా అత్తయ్య గారితో చెప్పు. నీ స్వార్థం కోసం ఆడిన నాటకమే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ దీనికి మా మామగారికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి చెప్పు అనేసి అంటుంది ఇక కావ్య. ఆ మాటలకు మాయ, సరే అయితే నన్ను తీసుకెళ్ళండి, నేను చెప్తాను అని చెప్పేసేసి ఇక మాయ అక్కడి నుంచి బయటకు వస్తుంది. హాస్పిటల్ నుంచి బయటకు తీసుకొచ్చి అంబులెన్స్లో ఎక్కించుకుని ఇక ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత రాజ్ అపర్ణ దగ్గరికి వెళ్ళి, నాన్న తప్పు ఏమీ చేయలేకపోతే కనుక నువ్వు నాన్న విషయంలో ఏమీ ఆలోచించకుండా నాన్నని ఏమీ అనను అని చెప్పని అన్నావు కదా, సో ఆ మాయను తీసుకొచ్చాను అంటాడు. నువ్వు తీసుకొచ్చావా అని అంటే, కాదులేమ్మా నీ కోడలే తీసుకొచ్చింది గాని అనగానే, నాకు తెలుసు కదా నా కోడలు మాత్రమే ఆ సమర్థత కలిగిన మనిషి అని అంటూ ఇక వెంటనే అపర్ణ అయితే గబగబా బయటకు వస్తుంది. ఇక మాయని వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని తీసుకొస్తుంది కావ్య. అలా వస్తున్న మాయ వంక చూస్తూ అపర్ణ చాలా కోపంతో ఊగిపోతూ ఉంటుంది, కానీ కంట్రోల్ చేసుకుంటుంది. ఇక మాయని తీసుకొచ్చి అక్కడ కూర్చోపెట్టిన తర్వాత ఇందిరాదేవి వెళ్ళి మాయ చెంప చెల్లును పగలగొడుతుంది. ఇవన్నీ కూడా నేను నా కొడుకు విషయంలో చేయాల్సిన పనులు, అలా చెయ్యకుండా వచ్చిన ఆ మాయలాడిని నిజమని నమ్మి నా ఇంటి కోడల్ని నేను నా ఇంటి దీపాన్ని చిదిమేసుకున్నాను అని బాధపడుతుంది అపర్ణ. నేనే పనులు చెయ్యలేదో ఆ పనులన్నీ మా అత్తగారు చేసి చూపిస్తున్నారు అని అనుకుంటూ ఇక వెంటనే చెప్పు మాయా, ఏం జరిగింది అని అడుగుతుంది. ఇక అప్పుడు మాయ కావ్యరాజుకి చెప్పిన మొత్తం విషయాలని కూడా అక్కడ బయట పెడుతుంది. దాంతో నీకు డబ్బు కావాలంటే ఈ మార్గం తప్ప ఇంకేం దొరకలేదా, పెళ్లి చేసుకుంటే సరిపోతుంది కదా, నీ భర్త డబ్బు లేనివాడు అయ్యుండొచ్చు, అంటే డబ్బు లేనివాడే వచ్చినా నువ్వు కష్టపడి తను కష్టపడితే డబ్బు సంపాదించగలుగుతారు. పోనీ అలా కాదు అంటే ఏదైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి సార్ అని అడిగితే నా భర్త చూసి చేసేవాడు కదా, మరి అలాంటప్పుడు ఏ తప్పు జరగకపోయినా తప్పు జరిగిందని ఆయన్ని నమ్మించి అనవసరంగా ఆయన జీవితంతో పాటు మా జీవితాలతో నువ్వు ఆడుకోవడం వల్ల నీకేమొస్తుందో చెప్పు.
అని అంటూ ఉండేసరికి ఇక ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో మాయ ఉండిపోతుంది. ఇక వెంటనే అపర్ణ మాయ దగ్గరికి వస్తుంది. వచ్చి, చూడు, ఇంత అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న నిన్ను చూసి ఏమీ అనలేకపోతున్నాను. నా కోడలు చాలా మంచిది, దేవత కాబట్టే నిన్ను క్షమించింది, నీకు ఆరోగ్యాన్ని కుదిరిపడేలా చేసింది. మరొకరైతే అక్కడే నీ పీక పట్టుకుని నులిమి చంపి పక్కన పడేసేవాళ్ళు అని అనగానే, నిజమేనండి, ఆ మాట వాస్తవమే, కావ్య కాబట్టి నన్ను ఇలా చేసింది అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే ఇట్నుంచి కా మాయ అయితే మాయ అన్న మాటలకి అపర్ణ కూడా, నువ్వు నీ తప్పు తెలుసుకుని జాగ్రత్త పడుతున్నావు కాబట్టి సరిపోయింది, లేని పక్షంలో ఇక మామూలుగా ఉండేది కాదు నీకు పరిస్థితి అని అంటూ ఉంటే, లేదు దయచేసి మీరు నన్ను అపార్థం చేసుకోకండి, ఇదంతా నేను కావాలని చేయలేదు, జరిగిన విషయాలన్నీ మీకు చెప్పాను కదా అంటూ ఉంటే ఇక సరేనని చెప్పేసి అపర్ణ వెళ్ళి మాయకి డబ్బు తీసుకొచ్చి ఇస్తుంది. ఈ డబ్బు తీసుకుని ఇంకెప్పటికీ మా జీవితాల్లోకి రాకు అని చెప్పి చెప్తుంది. ఇక అలా చెప్పిన తర్వాత మాయ నన్ను క్షమించండి అంటూ వెళ్ళిపోతూ ఉండగా, ఆగుమాయ అని చెప్పి కావ్య గబగబా బిడ్డను తీసుకొచ్చి మాయ చేతిలో పెడుతుంది. కళావతి ఆ బిడ్డ అని చెప్పని అంటే, చెప్పు ఈ బిడ్డ ఎవరి బిడ్డ అని అనగానే ఈ బిడ్డ ఈ బిడ్డ అంటూ ఉంటుంది. నిజం చెప్పు, ఈ బిడ్డ ఎవరి బిడ్డ అని అంటే, అనాథ బిడ్డ, నేను దత్తత తీసుకున్నాను, ఇప్పుడు వాడి పోషణ కూడా నేనే చూసుకోవాలి అని చెప్పని అనగానే ఇంకప్పుడు కావ్య అది అసలు నిజం అని చెప్పేసి ఆ బిడ్డను తీసుకుని వెళ్ళు, నేను ఎప్పుడొచ్చినా ఆ బిడ్డ సంతోషంగా ఉండాలి, వాణ్ణి అడ్డం పెట్టుకుని ఇటు మమ్మల్ని మెంటల్గా చాలా బాధ కలిగించావు, దాంతోపాటు నువ్వు కూడా మెంటల్గా చాలా స్ట్రెయిన్ అయ్యావు, కాబట్టి ఆ బిడ్డ విషయంలో నువ్వే తప్పు చేసినా ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పేసేసి కావ్య అంటుంది. ఇక ఆ మాటలతోటి మాయ అయితే సరే అంటూ బిడ్డను తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిపోతున్న మాయ వంక చూస్తున్న అపర్ణ గబగబా రెండడుగులు వేసి కావ్య దగ్గరికి వచ్చి, నిజంగా నీలాంటి కోడలుంటే ఎలాంటి ఇల్లైనా నందనవనంలా తయారవుతుంది అని చెప్పని అంటుంది. ఆ మాటలకు చాలా సంతోషిస్తుంది ఇక కావ్య అయితే. రాజ్ ఇక కావ్య వంక చూస్తూ, మొత్తానికి మా అమ్మని బాగానే బుట్టలో వేసుకున్నావు అని అంటాడు. నాకు అవసరం లేదు, నాకు అంతటి తెలివితేటలు కూడా లేవు, ఉన్నది ఉన్నట్టు తప్పుని తప్పని ఒప్పుని ఒప్పని, ఎక్కడైతే తప్పు జరగలేదో అక్కడ జరగలేదని, జరిగిన తప్పుని జరిగింది అని బయట పెట్టగలను, అది మాత్రమే నేను చేస్తున్నాను అని చెప్పని అంటుంది. ఇక అలా అనేసరికి ఇక అటు నుంచి మాయ వెళ్ళిపోవడం, ఇటు నుంచి అపర్ణ చాలా సంతోషంగా లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఇక ఇప్పుడు మావయ్య గారిని అత్తయ్య గారిని కలపాలి మనం అంటుంది కావ్య. సరే అయితే ఇక అమ్మని నాన్నని కలపడం అనేది మామూలుగా ఉండకూడదు, ఒక గ్రాండ్గా జరగాలి, వాళ్ళకి తగిలిన దిష్టి పోవాలి అని చెప్పి రాజ్, కావ్య, కళ్యాణ్ ఇంకా స్వప్న వీళ్ళ వీళ్ళ నలుగురు మాత్రమే కలిసి జాగ్రత్తగా ప్లాన్ చేస్తారు. ఒక చిన్న పార్టీ అరేంజ్ చేస్తారు. ఆ పార్టీని బాగా డెకరేట్ చేస్తారు.
సుభాష్ ఇంకా అపర్ణ ఇద్దరూ కలిసి ఉన్నటువంటి ఆ మెమరీస్ అన్నిటినీ కూడా హోర్డింగ్స్ చేసి వాళ్ళ గార్డెన్ మొత్తం డెకరేట్ చేస్తారు. ఇక ఇద్దరికి బ్లైండ్ ఫోల్డ్స్ కట్టి తీసుకొచ్చి స్టేజ్ మీద నుంచో పెడతారు. ఇక ఒక్కసారిగా వాళ్ళిద్దరూ కూడా అలా నుంచుని ఉండగా లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తారు. వాళ్ళిద్దరి దగ్గర మాత్రమే లైటింగ్ వచ్చేలా చేస్తారు. అలా చేసిన తర్వాత ఎదురుగా ఇద్దరికి కూడా బ్లైండ్ ఫోల్డ్స్ తీసేస్తారు కావ్య రాజ్ ఇద్దరు. ఇక అపర్ణ సుభాష్ మాత్రమే ఒకరికొకరు కనిపిస్తూ ఉంటారు. చుట్టూ చీకటి. ఆ చీకట్లో ఒక్కో లైట్ వెలుగుతూ ఉండగా అపర్ణ సుభాష్ వంక, సుభాష్ అపర్ణ వంక చూస్తూ ఉండగా ఒక్కొక్క హోర్డింగ్ దగ్గర ఒక్కొక్క లైట్, ఆ లైట్లో నుంచి వాళ్ళ మెమరీస్ అలా బయటకు వస్తూ ఉంటాయి. అది చూస్తూ ఒక్కసారిగా సుభాష్ అపర్ణ ఇద్దరు కూడా పాత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోతూనే జరిగిన తప్పుల్ని మర్చిపోతూ ఇక ఇప్పుడున్న జీవితంలోకి వచ్చేస్తారు. మనిద్దరం కలిసి ఇన్నేళ్ల జీవితాన్ని పంచుకుని ఇప్పుడు ఈ వయసులో ఇలా చిన్నపిల్లలతో చెప్పించుకునే పరిస్థితికి రావడం కరెక్ట్ కాదేమో అని చెప్పని అంటుంది ఇక అపర్ణ అయితే. అందుకే మనిద్దరం కూడా కలిసిపోవడంతో వాళ్ళిద్దరినీ కూడా కలపగలుగుతాం. ఇన్ని ఇంతకాలం పాటు వాళ్ళిద్దరూ దూరంగా ఉన్నారు, అలా ఉంచటం కూడా కరెక్ట్ కాదేమో అని చెప్పని సుభాష్ అంటాడు. ఇక ఆ మాటలతోటి ఏమండి నన్ను క్షమించండి, మిమ్మల్ని నేను అపార్థం చేసుకున్నాను అనగానే, లేదు అపర్ణ నేనే తప్పు చేశాను, అసలు అలాంటి భావన నా మనసులోకి రానివ్వడమే తప్పు, మరి అటువంటప్పుడు తప్పు నాదవుతుంది కానీ నీది కాదు కదా అపర్ణ అని చెప్పేసి ఇక సుభాష్ అంటాడు. ఇంకా ఆ మాటలతోటి సుభాష్ ఇంకా అపర్ణ ఇద్దరూ కూడా ఒకరితో ఒకరు చాలా హ్యాపీగా ఉండడం అందరూ చూసి లైట్స్ అన్నీ ఆన్ చేసేసరికి కుటుంబం అంతా ఎదురుగా కనపడుతూ ఉంటే చాలా సంతోషంగా ఇద్దరు ఒకరితో ఒకరు చట్టపట్టాలు వేసుకుని చక్కగా కిందికి దిగుతారు. ఇప్పుడు ఒక్కొక్క జంట స్టేజ్ మీదకి వెళ్ళి ఆ అత్తయ్య గారి గురించి మావయ్య గారి గురించి మాట్లాడాలి అని చెప్పని అంటూ ఉంటే ఇక కనకం ఫస్ట్ కనకాన్ని రమ్మంటుంది కావ్య. కనకం ఇంకా కృష్ణమూర్తి వస్తారు. వచ్చి నుంచుని ఈ ఇంట్లోకి మేము అడుగుపెట్టే అర్హత మాకుందా అని చెప్పి బయట గేటు దగ్గర నుంచుని చూసి అమ్మో ఇంత ఇల్లా అనుకున్న నాకు ఈరోజు ఈ ఇంటికి మహారాణి లాంటి మా వియ్యపురాలు ఆ అపర్ణాదేవి గారు మమ్మల్ని పిలిచి కూర్చోపెట్టి మర్యాదిచ్చి మాట్లాడే స్థితికి రావడానికి కారణం మాత్రం కావ్యే. ఈ ఇంటికి నా కూతుళ్ళని కోడళ్ళనైతే చేయగలిగాను కానీ మర్యాద మన్నన అనేవి నేను తెచ్చుకోలేకపోయాను. ఈరోజు నా కూతురి వల్లే అది సాధ్యమైంది. మమ్మల్ని అపర్ణాదేవి గారు మనుషులుగా గుర్తించటానికి సమయం తీసుకుని ఉండొచ్చు కానీ మాకావిడ ఈరోజు ఇస్తున్న గౌరవాన్ని చూసి నిజంగా ఇది కదా గొప్పింటోళ్ల మనస్సంటే అని అనిపిస్తోంది అంటూ అపర్ణ గొప్పతనం గురించి చెప్పి ఇక ధాన్యలక్ష్మి ఇంకా కృష్ణమూర్తి కిందికి దిగుతారు. ఇక వెనకాలే వీటి నుంచి సారీ కనకం ఇంకా కృష్ణమూర్తి కిందికి దిగుతారు. ఇక తరువాత ధాన్యలక్ష్మి ప్రకాశం స్టేజ్ ఎక్కిన తర్వాత ప్రకాశం ఇప్పుడు నేను ఇక్కడ ఏదో మాట్లాడటాకైతే వచ్చాను కానీ గుర్తుకు రావట్లేదు, కాబట్టి మా ధాన్యం పద్దాక అడిగే నగల కంటే కూడా ఇరవై నాలుగు గంటలు అడిగే చీరల కంటే కూడా మా వదిన మనసు చాలా మంచిది. మా వదిన మనసుకి విలువే లేదని చెప్పాలి. ఎందుకంటే వెలకట్టలేని మనసు ఆవిడది. ఎంత గొప్ప మనసు అంటే నన్ను ఒక చిన్న పిల్లాడిలా ఇప్పటికీ కూడా చూసుకుంటుంది. ఒక చిన్న పిల్లాడికి ఏమేం కావాలో ఒక తల్లి ఎలా చూసుకుంటుందో అలా చూసుకుంటుంది. కాబట్టి మా వదిన నాకు అమ్మతో సమానం. అమ్మే మా అమ్మ తర్వాత మా అమ్మ మా వదినమ్మే అని చెప్పని అంటాడు. అక్క నేను వచ్చిన రోజున ఎలా ఉందో ఈ రోజుకి అలాగే ఉంది. అక్కలో ఏ విషయంలోనూ మార్పు రాలేదు. ఆవిడ రాజసం, ఆవిడ టీవీ, ఆవిడ దర్జా, ఆవిడ దర్పం, ఆవిడ పద్ధతులు, ఆవిడ డిసిప్లిన్, తప్పుని తప్పని ఒప్పుని ఒప్పని ఎటువంటి భేషజాలు లేకుండా చూపించే తీరు, ఇవన్నీ కూడా అక్కకున్న గొప్పదనంతో పోల్చుకుంటే చాలా తక్కువనే చెప్పాలి అని చెప్పేసేసి అంటూ ఈ ఇంటికి అక్క మకుటం లేని మహారాణి ఇలాగే ఉండాలని కోరుకుంటున్నామంటూ చెప్తారు. ఇక లాస్ట్కి కావ్య వచ్చి, నాకు దేవత మా అత్తగారు, ఆవిడ లేందే నేను లేను, ఆవిడ ఒప్పుకొందే నాకు మా ఆయన లేరు, అలాంటి మా ఇద్దరిని ఆశీర్వదించి ఈరోజు మాకంటూ ఒక జీవితాన్ని ఇవ్వాలనుకుంటామన్న మా అత్తగారికి నేను పాదాభివందనం చేస్తున్నాను అంటుంది కావ్య. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు, మేము మాట్లాడతామంటే మీరు దీవెనలు ఇవ్వాలి కానీ మా గురించి పొగడకూడదు అత్తయ్య అంటూ అపర్ణ సుభాష్ ఇద్దరూ వెళ్ళి సీతారామయ్య గారికి ఇంకా ఇందిరాదేవికి కాళ్లకు నమస్కరిస్తారు. ఈ విధంగా మొత్తానికి అపర్ణ సుభాష్ని కలుపుతారు రాజ్ కావ్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.